స్థలాలు, పాఠశాల, ప్రభుత్వ ఆసుపత్రుల ఆవరణలోని ప్రదేశాల్లో కూడా మొక్కలు నాటడం, అలాగే అవెన్యూ ప్లాంటేషన్ గా రహదారుల నుండి వెలుపల వెంట కాలువల చెరువుల దగ్గర కూడా మొక్కలు నాటడం, మొక్కలు నాటడంతో పాటు వాటిని కాపాడేందుకు వీలుగా ఎమ్యూనిటీ గార్డ్స్ ఏర్పాటు చేయటం, వీధుల్లో సైతం రోడ్ల పక్కన చెట్లు పెంచుకునేలాగా చేయటం, సమాచారాన్ని మండల గ్రామ కమిటీలకు తెలియజేసి క్షేత్ర స్థాయి నుంచి కార్యక్రమాలు సాగేలా జిల్లా అధ్యక్షులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు బాధ్యత తీసుకోవాలని చెప్పి కోరటం జరిగింది. ఇది మీడియాలో కూడా 2వ తారీఖు సాయంత్రం జిల్లా అధ్యక్షుడిగా అన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలతోనూ జిల్లా కమిటీతోనూ సాయంత్రం 5 గంటలకు మీటింగ్ పెట్టుకున్నాను. మరి ఇక్కడికి వచ్చిన మూడు పార్టీల నాయకులు కానీ, అలాగే మూడు మండలాలు అర్బన్ నుంచి వచ్చిన నాయకులు కానీ పారిశుధ్యం, మొక్కలు నాటడం అనే కార్యక్రమాల్ని తప్పకుండా చేయాలి అని చెప్పి అన్ని 175 నియోజకవర్గాల్లో జరిగే కార్యక్రమం ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం కాబట్టి పెద్ద ఎత్తున మీరు పాలు పంచుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.